అందరికీ నమస్కారం అండి. మేము ఎప్పటి నుంచో డిఎస్సి పోస్టుల కోసం ఎదురు చూస్తున్నాము. అది డిఎస్సి తీయడం అయితే జరగలేదు గత కొన్ని సంవత్సరాలుగా. ఏజ్ లిమిట్ వచ్చేసరికి అయిపోతుంది, ఇంకా జీవితంలో గవర్నమెంట్ జాబ్ రాదేమో అని అనుకున్నాము. కానీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ సంతకమే డిఎస్సి దాని మీద చేశారు. సో మాకు చాలా ఆనందంగా ఉందండి. అందుకనే వెంటనే ఇన్స్టిట్యూట్స్లో వచ్చి జాయిన్ అయ్యాము. ఎప్పటి నుంచో కోచింగ్స్ తీసుకుంటున్నాము, కానీ అదంతా వేస్ట్ అవుతుందేమో అని అనుకున్నాము. ఇప్పుడు వచ్చిన వెంటనే ఫస్ట్ సంతకం చేయడం మూలన మేము ఎంతో ఆనందపడ్డాము. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంతకమే డిఎస్సి దాని మీద చేయడం చాలా ఆనందాన్ని కలిగిస్తుందండి. డి ఉపాధ్యాయ వృత్తిలోనే కాకుండా చాలా వ్యవస్థల్లో ఖాళీ పోస్టులు ఉన్నాయి. అవి కూడా త్వరలోనే భర్తీ చేస్తారని కోరుకుంటున్నాము. ఏదైతే ఆయన మాటలు ఇచ్చారో అది చేతల్లో చూపించారు. మొదటి సంతకమే డిఎస్సి మీద పెట్టారు. చాలా ఆనందంగా ఉందండి. తరపున చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వేసినందుకు మా నమ్మకాన్ని ఆయన నిలబెట్టారు. మొదటి సంతకం డిఎస్సి మీద చేశారు. మేము చాలా గర్వపడుతున్నామండి. ఇలాంటి మంచి పనులు మరి ఎన్నో చేస్తారని ఎదురు చూస్తూ ఉంటున్నాము, ఆశిస్తున్నాము కూడా. ఆయన కంపల్సరీ చేస్తారు. మా నమ్మకాన్ని అయితే ఒమ్ము చేయరు అనుకుంటున్నాము.
మొదటి సంతకంగా చంద్రబాబు గారు సీఎం అయిన వెంటనే dsc notification విడుదల చేయడం మా యువత తరపు నుంచి చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఉన్న పోస్టులను కూడా భర్తీ చేస్తారని ఆశిస్తున్నాం. ఎన్నడూ లేని విధంగా చంద్రబాబు గారు దేశ దేశంలో ఎవరు చేయలేని విధంగా మొదటి సంతకంగా డిఎస్సి భారీగా నోటిఫికేషన్ ఇచ్చి మాలాంటి యువతని ప్రోత్సహించినందుకు ధన్యవాదాలు. చదువు అయినప్పటి నుంచి గత ప్రభుత్వం ఏ ఏ విధమైన నో నోటిఫికేషన్ విడుదల చేయక మేము కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూ ఇబ్బంది పడుతూ మా కుటుంబానికి బాగా భారంగా ఉండి ఉన్న ఉన్న వేళలో ఈ ఈ రోజున చంద్రబాబు గారు ఈ భారీ నోటిఫికేషన్ ఇవ్వడం మాకు చాలా ఆనందం కలిగిస్తుంది. ఈ విధంగానే వేరే రంగాల్లో ఉన్న భర్తీలను కూడా ఆశిస్తూ మా యువత కోసం ఆలోచిస్తున్న చంద్రబాబు గారికి మా యువత మా యువత తరపున హర్షిస్తూ ధన్యవాదములు తెలి తెలియజేస్తున్నాం.